గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే పదవికి ఆయన రాజీనామా చేయబోతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ప్రజల్లోనే ఉండాలి, ప్రజాక్షేత్రంలో ఉండాలి, ప్రభుత్వ విధానాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రజల్లోకి వెళ్ళటమే మంచిదని ఆయన భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే కేవలం పదకొండు స్థానాలు మాత్రమే ఉన్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి అసెంబ్లీకి వెళితే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని, అలాగే నారా లోకేష్ వీళ్ళ ముగ్గురిని ఎదుర్కొనేటువంటి పరిస్థితి ప్రస్తుతం మనకు లేదు. సో ఇట్లా అసెంబ్లీకి వెళ్ళి అవమానపడే కంటే, పరువు పోగొట్టుకునే దానికంటే బయట ఉండి ప్రజల కోసం పోరాటం చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన ఆయన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఎమ్మెల్యే స్థానంలో అంటే పులివెందుల నియోజకవర్గం ఆయన రాజీనామా చేసిన తర్వాత అక్కడ ఎన్నిక వచ్చే సమయంలో తన తల్లి విజయమ్మను బరిలోకి దింపుదామని భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే వైవి సుబ్బారెడ్డి విజయమ్మ గారితో చర్చలు ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. మరి విజయమ్మ ఎంతవరకు ఓకే చెప్తారు? పులివెందుల నియోజకవర్గం నుంచి అక్కడ పోటీ చేయడానికి ఆమె ఎంతవరకు సుముఖత వ్యక్తం చేస్తారో కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ప్రస్తుతం ఇదే విషయం చాలా హాట్ హాట్గా ఏపీ రాజకీయంలో చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీని గురించి కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం గురించి ఒకసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కట్టా కార్తీక్ పొలిటికల్ ఎడిటర్ మనకి న్యూస్ రూమ్ నుంచి లైవ్ లో జాయిన్ అయ్యారు. ఎస్ కార్తీక్, ఇలాంటి ఆలోచన చేస్తారని ముందుగానే మనం భావించాము. గతంలో కూడా దీనికి సంబంధించిన ఒక వార్త మనం చేశాము. ఇప్పుడు విపరీతంగా దీని మీద చర్చ జరుగుతోంది. ఆయన ఎంతవరకు రాజీనామా చేసే అవకాశం ఉంది? విజయమ్మను బరిలోకి దించే పరిస్థితి ఉంది?
యాక్చువల్గా ఈ లైవ్లోకి వచ్చే ముందు ఒక సీనియర్ జర్నలిస్ట్ ఒక సందేహాన్ని నాతో లేవనెత్తాడు. అది ఏంటంటే చారిత్రాత్మక విజయాలు ఉంటాయి, చారిత్రాత్మక పరాజయాలు ఉంటాయి అని చెప్పేసి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరాజయాన్ని చూస్తే చారిత్రాత్మక పరాజయాలు కూడా ఉంటాయి, చారిత్రాత్మక ఓటములు కూడా ఉంటాయి. చరిత్ర మర్చిపోలేని ఓటమిని నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లుగా పడిపోవటం జగన్మోహన్ రెడ్డి పతనం ఉదాహరిస్తుంది అనేటువంటి విషయాన్ని కీలకంగా చెప్పుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చావో రేవో అనే పరిస్థితిలో ఉన్నాడు. ఇప్పుడు ఆ పార్టీ కేవలం పదకొండు స్థానాలకే పరిమితం అయిపోయింది. మూడో పెద్ద పార్టీగా ఆంధ్రప్రదేశ్లో ఉంది. వాస్తవానికి రెండో అతిపెద్ద పార్టీగా లేదు, రెండో అతిపెద్ద పార్టీగా జనసేన ఉంది. సో అధికార పార్టీగా కూటమిలో ప్రధాన పార్టీగా నూట ముప్పై సీట్లతో టీడీపీ ఉంటే, ఇరవై ఒక్క స్థానాలతో జనసేన ఉంటే, మూడో స్థానంలో పదకొండు సీట్లతోటి వైసీపీ ఉంది, ఎనిమిది స్థానాలతో బీజేపీ ఉంది. ఒకవేళ వైసీపీలో ఇద్దరు ముగ్గురు నలుగురు పార్టీ మారినా ఆ నాలుగో స్థానానికి వైసీపీ పడిపోయే ప్రమాదం కూడా ఉంది. ఇంకొకటి ఏంటి అంటే దాదాపు నూట అరవై నాలుగు మంది కూటమి సభ్యులు, అందులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కీలకమైనటువంటి మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్, ఈ ముగ్గురిని పేష్ చేయటం, నూట అరవై నాలుగు మందిని పేష్ చేయటం, అందులో అసెంబ్లీ జరిగితే ఖచ్చితంగా జగన్ సెంట్రిక్గానే జరిగిద్ది.
జగన్ చేసిన ఆగడాలని విధ్వంసాన్ని ఎండగడుతూనే జరిగింది. దీన్ని ఎదుర్కోవటం, ముప్పేట దాన్ని ఎదుర్కోవటం చాలా కష్టసాధ్యం. కాబట్టి నేను రాజీనామా చేసి జనంలో ఉంటే జనంలో ఒక సానుభూతిని పొందే ప్రయత్నం కానీ చేయగలిగితే, జనంతో పోతున్న ఆదరాభిమానాన్ని మనం సంపాదించుకోగలిగితే మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిది అధికారం దేవుడు ఎరుగు, కనీసం బలమైన పార్టీగా మిగులుతాను. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఇలాంటి పరిస్థితి వస్తే రెండు వేల ముప్పై నాటి నాటికి తన పార్టీ ఉండే పరిస్థితి ఉండదు, క్లోజ్ చేసుకొని దుకాణం బంద్ చేసుకోవాలి. సో తన రాజకీయ ఆర్థిక వ్యవహారాలు నడవాలన్నా తను పార్టీలో ఎక్కువ జనంలో గడపాలి అనేటువంటి జగన్మోహన్ రెడ్డికి అర్థమైనటువంటి విషయం. అదే జగన్మోహన్ రెడ్డి కొంతమంది కీలక నాయకులు సూచన చేశారంట. అదే క్రమంలో అసెంబ్లీకి పులివెందులకి రాజీనామా చేయాలని, సరే ఓకే రాజీనామా చేయాలి. రాజీనామా చేస్తే ఎవరు నిలపాలి? రాజీనామా చేస్తే వైఎస్ ఫ్యామిలీ తప్ప వేరే వాళ్ళు నిలబడితే ఓడిపోతారు. ఎందుకంటే కూటమికి ప్రభంజనం ఉంది, అది మనం చూసాం. ఒక్క రాజశేఖర రెడ్డి సెంటిమెంట్ ఆ కుటుంబానికి కంచికోట కాబట్టి పులివెందుల సేఫ్ జోన్ సీట్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి నిలబడుతున్నారు, గెలుస్తున్నారు.
ఓకే,
అక్కడ ఎవరు నిలబడాలి? ఖచ్చితంగా విజయమ్మ నిలబడాలి. విజయమ్మ నిలబడాలి అంటే విజయమ్మ మరి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉంది, షర్మిలకు అనుకూలంగా ఉంది. మన ఎన్నికల సమయంలో కూడా చూసాం, చివరి ఎన్నికల ప్రచారం రోజు షర్మిలకు అనుకూలంగా వీడియో కూడా రిలీజ్ చేసింది, షర్మిలను గెలిపించండి కడప ఎంపీ. కానీ వాస్తవంగా షర్మిల జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా కడప ఎంపీగా పోటీ చేస్తే షర్మిలకు తన మద్దతు ఇచ్చింది వైఎస్ విజయమ్మ.
అవును.
షర్మిలతో కలిసి ట్రావెల్ చేస్తూ ఉంది. అందుకనే విజయంతో చర్చలు జరుపుతూ ఉన్నారు. వైవి సుబ్బారెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యుడు, వాళ్ళ బంధువు, ఆ పార్టీ రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి ద్వారా చర్చ జరుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే జరిగింది జరిగిపోయింది, మీ కొడుకు జీవితం నాశనం అయిపోతుంది, గతంలో మీరు ఆస్వాదించినట్టు మరోసారి ఆస్వాదించకపోతే అటు కూతురు రాజకీయంగా క్లిక్ కావటమేమో కానీ క్లిక్ అయినటువంటి కొడుకు సర్వనాశనం అయ్యే పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి తప్పు ఒప్పో జరిగిన పొరపాటే జరిగిపోయాయి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మారాడు, కుటుంబం దగ్గర తీసుకుని సిద్ధపడ్డాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొడుకును మీరు ఆస్వాదించకపోతే కుదరదు అని చెప్పేసి
కానీ నిజంగా యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉందా? వైఎస్ విజయమ్మ పులివెందుల బరి నుంచి దిగే పరిస్థితి కనిపిస్తుందా? ఇప్పుడు ఒకవైపు షర్మిల, సునీతారెడ్డి వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి విధానాలకు వ్యతిరేకంగా తీవ్రంగా ప్రచారం చేసిన పరిస్థితి చూసాం. సో ఇంతకుముందు మీరు అన్నట్టు విజయమ్మ గారు షర్మిలకే అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాం. సో ఇవన్నీ కూడా అంటే జస్ట్ ఒక రెండు నెలల వ్యవధిలోనే మళ్ళీ మనసు పూర్తిగా మార్చుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయమ్మ బరిలో దిగే పరిస్థితి ఉందా? ఒకవేళ ఉంటే కనుక కుటుంబ సభ్యుల నుంచి ఏమన్నా ఒత్తిడి వచ్చే అవకాశం ఉంటుందా ఉండదా? ఎట్లా చూడాలి ఫ్యామిలీ పాలిటిక్స్?
సహజంగా తల్లికి కొడుకంటే ఎనలేని ప్రేమ ఉంటుంది. విజయమ్మకు కూడా జగన్మోహన్ అంటే ఎనలేని ప్రేమ. చాలా ప్రయత్నం చేసింది జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా నిలదొక్కుకోవడం కోసం. మీరు ఒకసారి చరిత్రని గమనించండి. మరి వాస్తవానికి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత పులివెందులో నిలబడిన జగన్మోహన్ రెడ్డి కాదు విజయమ్మ. ఆ రోజు సానుభూతి గెయిన్ కావాలంటే విజయమ్మ నిలబెట్టడమే కరెక్ట్ అనుకొని జగన్మోహన్ రెడ్డి తెలివిగా విజయమ్మ నిలబెట్టాడు. తర్వాత చాలా కాలం పాటు తల్లి చెల్లి జగన్మోహన్ రెడ్డితోనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇలా గెలిచాడు అంటే కారణం ఆ సానుభూతి, రాజశేఖర రెడ్డి సానుభూతి జగన్మోహన్ రెడ్డికి వచ్చిందంటే కారణం ఖచ్చితంగా తల్లి చెల్లి. కాకపోతే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఆగడాలు శృతిమించిన కొద్దీ జగన్మోహన్ రెడ్డి ఎంతకీ వినడు అనుకున్న తర్వాత చివరి ప్రయత్నంగా తల్లి పాపం జగన్మోహన్ రెడ్డితో వేరైంది తప్ప తల్లికి ఎప్పటికీ కొడుకంటే ప్రేమ, జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టమే. కాకపోతే ఎప్పటికీ అవినాష్తో ట్రావెల్ అయ్యి భారతి చెప్పిన మాటలు విని సొంత చెల్లికి రావాల్సిన ఆస్తిని కూడా ఇవ్వకుండా వైఎస్ వివేకాన్ని చంపిన వాళ్ళకి ఆరతి పల్లెలు ఇస్తూ అనేక విధాలుగా కుటుంబాన్ని నాశనం చేస్తూ కుటుంబాన్ని విడదీయకుండా వచ్చి జగన్మోహన్ రెడ్డి వేరయ్యారు తప్ప ఎక్కడా విజయమ్మ షర్మిల జగన్తో విభేదించలేదు. ఎంతసేపటికి కుటుంబం నుంచి జగన్మోహన్ రెడ్డి వేరయ్యాడు. కాబట్టి ఇవాళ బతులు ఆడుకోనో, బామాలు కానో, కాళ్ళు పట్టుకోనో, చేతులు పట్టుకోనో, గడ్డం పట్టుకోనో ఏదో రకంగా తల నొప్పించాలి.
అంటే కార్తిక్, ఇక్కడ వైఎస్ విజయమ్మ గారు అసెంబ్లీకి వెళితే ఓకేనా? ఇప్పుడు పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు. ఇప్పుడు నేను నారా లోకేష్ తల్లిని అవమానించేలా చేశాను, ఎవరైనా అవమానిస్తే నేను నవ్వుతూ అసెంబ్లీలో కూర్చున్నాను తప్ప ఎక్కడా కూడా ఎవరిని వారించిన పరిస్థితి ఉంది. నేను వారి తల్లిని అవమానించాను కానీ నా తల్లిని వారు అవమానించర్లే, నా అంత కరుడుగట్టిన శత్రుత్వం వారు చూపించర్లే అని చెప్పి ఒక భావనకు రావాల్సిన పరిస్థితి ఏమన్నా కనిపిస్తుందా?
ఖచ్చితంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఉంటే జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసినంతగా పాపం విజయమ్మ అసెంబ్లీలో ఉంటే విజయమ్మని టార్గెట్ చేయలేరుగా, విజయమ్మని అనలేడు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనలేడు, తల్లి అంటే ఆయనకున్న ప్రేమ, లోకేష్ అనలేడు, తల్లి అంటే ఆయనకున్న ప్రేమ, చంద్రబాబు నాయుడు అసలే అండు అననీరు కూడా. సో కాబట్టి విజయమ్మ ఆ ప్లేస్లో, జగన్మోహన్ రెడ్డి ప్లేస్లో విజయమ్మ కూర్చుంది అనుకోండి అసెంబ్లీలో, ఖచ్చితంగా టార్గెట్ వైసీపీ కాదు, కానేరదు. ఏదో వైసీపీని తిట్టారు కాబట్టి తిడతారు తప్ప అది పెద్ద టార్గెట్ చేయరు. సో తను ఉండటం కంటే ఆ ప్లేస్లో విజయమ్మ ఉండటం బెటర్ అనేది. పైగా విజయమ్మ నిలబెట్టి పులివెందులో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి యాభై వేలు మెజార్టీతో గెలిచాడండి. రేపు విజయమ్మ పోటీ చేస్తే విజయమ్మ కాబట్టి, రాజశేఖర రెడ్డి సతీమణి కాబట్టి, సో సహజంగా కొద్దిగా సానుభూతి వచ్చేసో ఓ అరవై డెబ్బై విజయ షర్మిల కూడా గతంలో చేసినట్టు క్యాంపెయిన్ చేయలేదు విజయమ్మకు వ్యతిరేకంగా, ఇప్పుడంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేసింది.
Okay
సో కాబట్టి ఒక అరవై వేలు డెబ్బై వేలు ఎక్కువ ఓట్లు వచ్చాయనుకోండి, అరవై డెబ్బై వేలు మెజార్టీతో గెలిచింది అనుకోండి, చూసారా గతం కంటే వైసీపీ ఓటింగ్ పెరిగింది, జనంలో వైసీపీ పట్ల సానుభూతి పెరుగుతుంది, కూటమి పట్ల వ్యతిరేకత పెరుగుతుందని ఒక మాట అంటే అనుకోండి మనకు వచ్చింది కదా.
okay
సో ఏది ఏమైనా ఒక రకమైన స్ట్రాటజీ ప్లే చేయడం అంటారు దీన్ని.
okay
ఒకటి సానుభూతి క్రియేట్ చేసుకోవడం, తన జనంలో ఉండటం కోసం ప్రయత్నం చేసుకోవటం, మూడు అసెంబ్లీకి రాకుండా ఉంటే ప్రశ్నిస్తారు కాబట్టి కుంటి సాకులు ఎత్తుకోవటం, తల్లిని పంపిస్తున్నానని, నాలుగు ఏదో మేర ఓట్లు పెరిగితే చూసారా నాకు ఓట్లు పెరిగాయి, నా పార్టీ బలంగానే ఉంది, కూటమికి వ్యతిరేకత పెరిగింది, అప్పుడే శిశుబాడి పాపాలు స్టార్ట్ అయ్యాయి, జనంలో వ్యతిరేకత స్టార్ట్ అయిందని ప్రచారం చేసుకోవటం.
అంటే కార్తీక్, ఇప్పుడు ప్రజల మధ్యలో ఉండటం కోసం మాత్రమే ఇక ప్రజా సమస్యల మీద విస్తృతంగా నేను పోరాటం చేయాలి కాబట్టి అసెంబ్లీ నుంచి వచ్చానంటే యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఏ మేరకు ఉంది?
ఎన్ని
ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా విజ్ఞులు, వివేకవంతులు కాబట్టి ఎలాంటి తీర్పులు ఇచ్చారో మనం చూసాం. ఇప్పుడు ఆయన అసెంబ్లీ నుంచి పారిపోయాడు. అసలు ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం మీద పోరాటం చేసే ఉన్న కొద్దిపాటి సమయాన్ని కూడా ఆయన ఉపయోగించుకొని చాలా సారవంతమైనటువంటి చర్చలు జరపాల్సినటువంటి ఆ వేదికని ఉపయోగించుకోలేదు అన్న ఒక బ్యాడ్ అయ్యే అవకాశం కనిపిస్తుందా? పాజిటివ్ అయ్యే కన్ అవకాశం కనిపిస్తుందా?
డెమోక్రటిక్గా ఆలోచించేవాడైతే జగన్మోహన్ రెడ్డి ఎందుకు అవుతాడు? మరి అలా ఆలోచించేవాడు కాదు కాబట్టి అసెంబ్లీలో నేను ఉంటే పులివెందుల సమస్యలు ప్రస్తావిస్తాను, వైసీపీ పార్టీని ముందుకు తీసుకెళ్తాను, నిర్మాణాత్మక సూచన చేస్తాను, ఐదు సంవత్సరాల కాలంలో నా పరిపాలనా విధానాన్ని సమర్థించుకుంటాను, ఇలాంటి పరిపాలనా విధా అవసరం అని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని కూడా సూచన చేస్తాను, ఫైట్ చేస్తాను అంటే అది జగన్మోహన్ రెడ్డి ఎందుకు అవుతాడు? జగన్మోహన్ రెడ్డి పైకి కనిపించే చెప్పబడే పులివెందుల పులి తప్ప ఆయన నిజానికి అది కాదు. ఇంక నేను చెప్పడం బాగోదు కాబట్టి చెప్పట్లేదు, ఒక జర్నలిస్ట్గా నేను అనలేను కాబట్టి అనలేకపోతున్నాను. ఆయన ఖచ్చితంగా ఒక పిరికి తనంతో ఉన్నటువంటి వ్యక్తి. ఖచ్చితంగా ఇవాళ అసెంబ్లీకి రావడానికి దమ్ము లేక, ధైర్యం లేక, చెప్పుకునే అవకాశం లేక తను టార్గెట్ అవుతాడు, తను ఫైట్ చేయలేను, తను ఓడిపోతాను అసెంబ్లీలో అని చెప్పేసి దారి తోచక తప్పని పరిస్థితుల్లో అతను రాజీనామా చేసి తల్లి అయినటువంటి విజయమ్మని ముందు పెట్టి ఆమెను అసెంబ్లీలోకి పంపించి ఆమెని బలిపశువు చేసి ఇప్పుడు ఇదే విజయమ్మ నీకు పులివెందుల ఎమ్మెల్యేగా కావటానికి మళ్ళీ పనికి వస్తుంది.
ఓకే
మరి అదే విజయమ్మ నీకు పార్టీ గౌరవక్షురాలుగా ఎందుకు రిలీవ్ చేసావు నువ్వు? నేను స్ట్రైట్ క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డి వేస్తున్నాను, పార్టీ గౌరవక్షురాలిగా ఆమెను ఎందుకు రిలీవ్ చేసావు? రెండు వేల పద్నాలుగులో పులివెందుల ఎమ్మెల్యేగా ఆమెను ఎందుకు పోటీ చేయించలేదు? రెండు వేల పంతొమ్మిదిలో పులివెందుల ఎమ్మెల్యేగా నువ్వు ఎందుకు పోటీ చేయించలేదు? ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు ఎందుకు పోటీ చేయించలేదు? ఒకవేళ నువ్వు రిజైన్ చేసి విజయమ్మని నిలబెడతా అంటున్నావు కదా, మరి ఓకే పోనీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో పులివెందుల స్థానం విజయమ్మదే అని చెప్తావా? అప్పుడేం చెప్తావు? విజయమ్మ ఏజ్ అయిపోయింది, ఆమె రిలాక్స్ తీసుకుంటుంది, ఆమె ఇప్పుడు రాజకీయాల్లో యాక్టివ్గా ఉండలేదు కాబట్టి పులివెందులో మళ్ళీ నేను పోటీ చేస్తా, విజయమ్మ పక్క పోద్దని చెప్తావు. అంటే గెలిచేటప్పుడు అవకాశం ఉన్నప్పుడు నువ్వు ఉంటావు, అవకాశం లేనప్పుడు పరాజయం పాలైనప్పుడు అప్పుడు మాత్రం విజయమ్మని సెంటిమెంట్ని ముందు పెడతాడు.
ఓకే రైట్
కుటుంబం జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు కావాలి? పరాజయాలు పాలైనప్పుడు, అపజయాలు ఎదురైనప్పుడు, ధైర్యంగా ముందుకు పోలేనప్పుడు, సానుభూతి కావాలనుకున్నప్పుడు తల్లి కుటుంబం కావాలి. ఎప్పుడు కుటుంబం వద్దు? అధికారం వచ్చినప్పుడు, ముందుకు పోతున్నప్పుడు, అన్ని విజయాలే ఉన్నప్పుడు కుటుంబం వద్దు. అది జగన్మోహన్ రెడ్డి స్టైల్.
యా సో చూద్దాం. మొత్తానికైతే రాజీనామా అంశం ఇప్పుడు ప్రస్తుతం హాట్ టాపిక్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. గత రెండు రోజులుగా ఆయన వరుసగా ప్రెస్ మీట్లో కూడా పార్టిసిపేట్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరామర్శించారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కడపలో కార్యకర్త చికిత్స పొందుతుంటే తెలుగుదేశం శ్రేణులు దాడి చేయడం వల్లే ఆయన గాయపడ్డాడని చెప్పి పరామర్శించిన తర్వాత చంద్రబాబు గారి గురించి ఆయన మాట్లాడటాన్ని మనం చూసాం. అంటే విస్తృతంగా ప్రజల్లోనే ఉండాలి, ఇక నేను ప్రజల మధ్య తిరగాలని చెప్పి ఆయన డెసిషన్ తీసుకున్నటువంటి నేపథ్యంలో ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాలని ఒక నిర్ణయానికి దాదాపుగా వచ్చినట్టుగా తెలుస్తుంది. ఆయన రాజీనామా చేసి ఆరు నెలల తర్వాత ఎలక్షన్ వస్తుంది. ఆ ఎలక్షన్స్లో తల్లి విజయమ్మను పులివెందుల బరిలోకి దించాలని ఒక ఆలోచన కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. వైవి సుబ్బారెడ్డి గారితో చర్చలు కూడా ప్రారంభించినట్టుగా ఒక సమాచారం అయితే వస్తుంది. సో చూద్దాం, రాజీనామా నిర్ణయం సరైందా కాదా అనేది ప్రజలు కూడా అన్ని గమనిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఆయన తీసుకోబోయేటటువంటి ఈ నిర్ణయం తర్వాత ఎలాంటి పరిణామాలకు దారితీస్తున్నది కూడా చూద్దాం.